కూడా పిల్లలకు చెప్పినట్టుగా ఏమంటున్నాడంటే, మీరు దేవుని మాట వినకపోవడాన్ని బట్టి ప్రకృతి మీ మాటకు ఇంకా చెప్ప మీకు అనుకూలంగా లేదు, మీ పనులు బట్టి. అర్థమవుతుందా? కానీ వాళ్ళు దేవుని నామాన్ని దూషించారు, కానీ వారు మారు మనసు పొందిన వారు కారు కదా. మనం ఎన్నిసార్లు చూడట్లేదమ్మా, ఎండ ఎక్కువ ఉండటం వల్ల, విపరీతమైన వర్షం పడటం వల్ల మనం ఎలా ఉన్నారు? మారు మనసు పొందుతున్నారా? ఇప్పుడు కేరళలో మొన్న భయంకరంగా గ్రామాలు కొట్టుకెళ్ళిపోయినాయి. కొట్టుకెళ్ళడం అంటే మునిగిపోయినాయి, జల సమాధి అయిపోయినాయి. మరి వారు మనసు పొంది పొందారుగా ఆలోచిస్తుంటే అదే ప్రజలు మనం గమనించుకుంటే ఆయన అంటున్నాడు, తుఫాన్లు వచ్చినా మారడం లేదు, భూకంపాలు వచ్చినా మారడం లేదు, జలప్రళయాలు వచ్చినా మారడం లేదు, సూర్యుడి వేడి ఎక్కువైనా మారడం లేదు. మనుషులు ఎలాంటి వారంటే ఆ కఠిన మనసు కలిగిన వారుగా ఉన్నారు, కానీ ఇలాంటి వచ్చినప్పుడు భయపడుతున్నారు.